ఏడా రా రా రా. బండ్లు వీళ్ళు పోతున్నాయి, నేను వీడియో తీస్తున్నా. పట్టుకొని గట్టి పట్టుకోండి అబ్బా.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై వాల్మీకి. వాల్మీకుల నాయకత్వం, వాల్మీకుల నాయకత్వం, వాల్మీకుల ఐక్యత, వర్ధిల్లాలి వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి.
అలాగా ఓ రెండు అడుగులు వెనక్కేసి అందరు ఫేస్ పడతాయి.
నరసరాజన్న మీరు కూడా రెండు.
ఇది ఎస్టీ అనేది ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో అరకుకోట ప్రాంతాల్లో చూస్తే వాళ్ళందరూ ఎస్టీగా గుర్తింపబడ్డారు. ఇటు పక్కన రాయలసీమ పక్కన చూస్తే వీళ్ళందరినీ కూడా బీసీలుగా గుర్తించారు. మళ్ళీ మన బార్డర్ దాటి కర్ణాటక వెళ్ళగానే వీళ్ళని ఎస్టీగా గుర్తించారు. అంటే ఎంత వేరియేషన్ ఉంది, ఎంత మార్పు, ఎంత విధంగా ఉందో వీటిని తప్పకుండా ప్రభుత్వం గుర్తించాలి. ఈ గుర్తించి వీళ్ళందరికీ కూడా సమన్యాయం చేయాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఆదికవి మహర్షి శ్రీ శ్రీ వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా వాల్మీకి సోదరి సోదరిమణులకే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఆ మహర్షి మనకు ఎంతో ఆదర్శంగా ఉన్నారు. ప్రతి మనిషిలో కూడా ఒక మార్పుని ఏ విధంగా తీసుకుని రావచ్చు, ఏ విధంగా మనం మారగలుగుతా అని ఎన్నో ఆదర్శాలుగా మనకు నిలబడ్డారు. రామాయణాన్ని రచించారు, రామాయణాన్ని రాశారు. అటువంటి గొప్ప మహర్షిని ఈరోజు మన అందరం కూడా ప్రార్థించుకోవడం మనందరికీ కూడా నిజంగా చాలా అదృష్టం. ముఖ్యంగా వాల్మీకులందరూ కూడా ఎవరు అయితే బోయా కమ్యూనిటీ అంటారో, వాల్మీకి బోయా కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఆరాధ్య దైవమైన వాల్మీకిని వాళ్ళు ఆరాధ్య దైవంగా పూజిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని మన సంస్కృతిని, మంచితనాన్ని ముందుకు మనం తీసుకుని పోవాలి. వాల్మీకి సోదరులకు ఎప్పుడూ కూడా వాళ్ళెప్పుడూ కూడా అండగా ఉన్నారు నాకు. నేను కూడా వాల్మీకి సోదరులకి ఎప్పుడూ కూడా అండగా ఉన్నాను. ఎందుకంటే మనకి ఉమ్మడి రా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి నుంచి ఉన్న ఏకైక సమస్య ఆంధ్రప్రదేశ్లోనే మన వాల్మీకి సోదరులకు రెండు వర్గాలుగా విభజించబడ్డారు. కొన్ని ప్రాంతాలలో వాళ్ళని ఎస్టీగా గుర్తించారు, కొన్ని ప్రాంతాలలో వాళ్ళని బీసీగా గుర్తించారు. మరీ ముఖ్యంగా కర్ణాటక ఇలాంటి ప్రాంతాలలో అయితే ఎస్టీగానే ఉన్నారు మొత్తం. మన ఇప్పుడు విభజన జరిగిన తర్వాత తెలంగాణ అండ్ ఆంధ్రాలోనే ఈ ఈ ప్రాబ్లం ఉంది. ముఖ్యంగా ఇది ఈ జీవోని ఎందుకు అప్పుడు మార్చారో తెలియదు, కానీ కొందరు అధికారులు అప్పుడు దీన్ని మార్చడం జరిగింది. లేకపోతే అందరూ కూడా ఎస్టీలో ఉన్నవాళ్లే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఏకైక కోరిక వాళ్ళందరినీ కూడా ఎస్టీల కిందగా గుర్తించాలి అని వాళ్ళందరి కోరిక. తప్పకుండా ప్రభుత్వాలు కూడా వీటిని పరిగణలోకి తీసుకొని తప్పకుండా కృషి చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఒకే కమ్యూనిటీని రెండు భాగాలుగా విభజించడం చాలా సరైన పద్ధతి కాదు. ఎందుకంటే వీళ్ళలో వీళ్ళకి సంబంధాలు చేసుకోవాలన్నా, మ- ఏదైనా ముందుకు వెళ్ళాలన్నా కూడా కొన్ని ప్రాంతాలలో ఎస్టీగాను కొన్ని ప్రాంతాలలో బీసీగా ఉంటే వాళ్ళ కమ్యూనిటీని రెండుగా విభజించడం మంచిది కాదు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఒక్కదానిపైన తీసుకొని వచ్చి అందరికీ సరైన న్యాయం జరిగేలాగా చూడాలి. దీనివల్ల ఎస్టీలకు ఏదో అన్యాయం అయిపోతుందని కాదు, వాళ్ళందరికీ కూడా సరైన న్యాయం జరుగుతుంది. అందరూ కూడా కలిసికట్టుగా మనం అందరం కూడా ఒక మంచి నిర్ణయాన్ని మీద ముందుకు, అంటే ఒక మంచి ఆశయం మీద వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వాలు దీన్ని దృష్టికి తీసుకుని తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వాల్మీకి సోదరులందరూ ఇక్కడ రావడం, ఇంత ఘనంగా ఎమ్మిగనూరు పట్టణంలో మనం అందరం కూడా వాల్మీకి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆ మహర్షి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని ఆశిస్తూ, నేను ఎంపీగా ఉన్నప్పుడు ఈ ఇష్యూని, ఈ సమస్యను పార్లమెంట్ లో కూడా మాట్లాడడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ని కూడా నేను పార్లమెంట్ లో కన్సర్న్ మంత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళు కూడా పరిశీలిస్తా అని చెప్పి అప్పట్లో ప్రయత్నాలు కూడా జరిగాయి. ఆ తర్వాత కారణాలేంటో తెలియదు కానీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఈ బిల్లుని ప్రవేశపెట్టలేదు. మేము ఆశిస్తున్నాము సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీటిపైన తప్పకుండా దృష్టి సాధించాలనేసి ఆశిస్తున్నాను.
వాల్మీకి.